ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతు రుణమాఫీ పైన CM రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, డబ్బులకు మూడు మార్గాలు సిద్ధం అంటూ వార్తలు అయితే అనిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15 నాటికి రుణమాఫీ చేసేందుకు సర్కారు సిద్ధమైంది. ప్రకటించినట్టుగానే ఆలోగా రుణమాఫీ చేసి తీరుతామని CM రేవంత్ రెడ్డి పార్టీ నేతలతో పేర్కొన్నట్లు కూడా సమాచారం. ఇందుకు అవసరమైనటువంటి నిధుల సమీకరణ ప్రభుత్వం ముందుగా మూడు మార్గాలు కనిపిస్తున్నాయి. ఒకటి, రైతు కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసి బదలాయించడం. రెండోది, FRBM నిబంధనలకు లోబడి 58,000 కోట్ల రుణాలు తీసుకునే వెసులుబాటు ఉన్న నేపథ్యంలో మిగిలిన 9 నెలల కాలానికి సంబంధించి రావాల్సిన రుణం మొత్తం 48,000 కోట్ల రూపాయలు జూలై, ఆగస్టు నెలలో సాధ్యమైనంత ఎక్కువ తీసుకునే ఆలోచనల FRBM రుణాలు ఫలానా దానికే ఉపయోగించాలనే షరతులు ఏమి ఉండవు, ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. ఈ నేపథ్యంలో జూలై, ఆగస్టు నెలలకు ప్రత్యేక అవసరాలు ఉన్నాయని వివరించి తీసుకునే అవకాశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. అందుకు రిజర్వ్ బ్యాంకు అంగీకరిస్తుందనే ఆశాభావంతో ఉంది. గతంలో కూడా నిర్ణీత సమయం కంటే ముందే ఇలా అధికంగా నిధులు తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకవేళ అనుకున్న సమయంలో గనక మొత్తానికి అనుమతులు రాకుంటే మూడో పద్ధతిని అనుసరించాలని సర్కారు భావిస్తుంది. అదేంటంటే ప్రభుత్వ భూములు తనఖా పెట్టి నిధులు సేకరించడం లేదా ప్రభుత్వ భూములు వేలం వేసి అవసరమైన నిధులు సమీకరణ చేయడం. అయితే ఇది సమయంతో కూడుకున్న పని. రుణమాఫీకి తుది గడువు ఇంకా 2 నెలలే ఉన్నందున ఈ ప్రక్రియ ఎంతవరకు ఆచరణ సాధ్యమనే అంశంపై ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఈ మూడు పద్ధతులు విధానాలు సేకరణ చేయలేకపోతే జూలై నెలలో ప్రభుత్వానికి వచ్చే పన్నుల ఆదాయంలో అత్యవసర ఖర్చులు పోను మిగతా మొత్తాన్ని రుణమాఫీకి మళ్లించాలనే ఆలోచనలో కూడా చేస్తుంది. దాంతోపాటు ప్రభుత్వం సొంత వనరుల ద్వారా సమీకరించుకున్న నిధులు FRBM పరిధిలో కనీసం 10,000 కోట్ల రుణాలు సేకరించి ఆ మొత్తాన్ని అన్ని బిల్లులు చెల్లింపులను ఆపేయడం ద్వారా మిగిలిన నిధులు అన్నింటినీ కలిపి రుణమాఫీ చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాగా జూలై నుంచి వేయాల్సినటువంటి రైతు భరోసా అసెంబ్లీలో చర్చ పెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు కింద 2018-19 మొన్నటి వరకు 80,450 కోట్లు ఖర్చు చేయగా అందులో సాగులే లేని భూములు గుట్టలకు ఇక 2,500 అంటే 25,000 కోట్ల రూపాయలు వేసినట్టు ప్రభుత్వ లెక్కలైతే ఉంది. సరే, ఇక అలాంటి భూములకు పెద్ద రైతులకు రైతు భరోసా ఇవ్వాలా వద్దా అనే అంశంపై శాసనసభలో చర్చించి తర్వాత తుది నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రక్రియ ఆగస్టులో దాకా కొనసాగే అవకాశం ఉన్నట్లు అంచనా.